పదవ తరగతి పూర్తి చేసిన ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి ఒక సరికొత్త విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి వచ్చాను. అండ్ ఆ విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి పనికి వచ్చేటువంటి కోర్స్ ఇది. కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు మిమిక్రీ వాయిస్ ఓరియంటేషన్ కోర్స్ పేరుతో ఒక మంచి విషయాన్ని మన ముందుకు తీసుకొచ్చారు. అదేంటంటే, ఆ కోర్సుతో పాటు వేదికలపైన స్టేజ్ ఫియర్ లేకుండా అద్భుతంగా మాట్లాడేందుకు గాను మీ ఆఫీసులలో లేదా మీ వ్యవహారాలలో, తర్వాత ఒకవేళ మీరు రాజకీయ నాయకులైతే వేదికలపైన, ఆ తదుపరి మీ సంఘాలలో, కమ్యూనిటీస్లో అద్భుతంగా మాట్లాడాలనుకుంటున్నారా? ఓకే, రండి, కాకతీయ యూనివర్సిటీకి రండి. ఒక మంచి కోర్స్ కాకతీయ యూనివర్సిటీ మీకోసం ప్రవేశపెట్టింది. దాంట్లో అద్భుతంగా అనర్గళంగా నేర్చుకొని క్లారిటీగా బయట మాట్లాడండి. మీరు మాట్లాడే మాటని డబ్బుగా పేరుగా మార్చుకోండి. ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వివరాలకు వెళ్దాం. కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు మిమిక్రీ వాయిస్ ఓరియంటేషన్ కోర్స్ పేరుతో ఒక కోర్సు నిర్వహించారు. అది మన అదృష్టం. దాని ఫీజు వచ్చేసి నాలుగు వేల రూపాయలు. అండ్ ప్రతి ఒక్కరూ ఈ కోర్సును అప్లై చేసుకోవచ్చు. పదవ తరగతి కంప్లీట్ చేసి ఉండాలి, నాలుగు ఫోటోలు అండ్ దానికి సంబంధించినటువంటి జిరాక్స్, ఆధార్ కార్డ్ జిరాక్స్ అన్నీ సెట్ చేసుకొని కనుక మీరు కాకతీయ యూనివర్సిటీలో డీడీ తీసి కోర్సులో ప్రవేశించవచ్చు. ఇంకో విషయం ఏంటంటే, అందరికీ ఉన్నటువంటి సమస్య కూడా అదే, మైక్ పట్టుకోగానే షవరింగ్ వస్తుంది, వణుకుతాం, షేక్ అవుతాం. సో అలాంటి స్థితి నుంచి అనర్గళంగా మాట్లాడేటువంటి స్థితికి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి మీరు సిద్ధమేనా? ఓకే, ఇంకా ఎక్కువగా ఆలోచించకండి. వచ్చే ఎలక్షన్స్ కావచ్చు, తర్వాత మీ ఆఫీసులు కావచ్చు, మీ వ్యవహారాలు కావచ్చు, అనర్గళంగా, క్లారిటీగా, పర్ఫెక్ట్గా మాట్లాడేటువంటి సామర్థ్యాన్ని పొందండి. ఈ కోర్సులో జాయిన్ కండి. కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు ఆ కోర్సుతో పాటు మనకు సర్టిఫికేట్ కూడా అందజేస్తారు వాళ్ళు. సో ఈ సర్టిఫికేట్ని కూడా మీరు తీసుకోవచ్చు. కాకతీయ యూనివర్సిటీలో వచ్చేటువంటి ఈ సర్టిఫికేట్ ఇంత తక్కువ కాస్ట్కి ఈ మిమిక్రీ కోర్సు నిర్వహించడం ఇదే ఒక గొప్ప విషయం. సో క్లారిటీగా తెలుసుకోండి. ఆ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్స్కి డయల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. నా mobile number double nine eight nine seven six four one nine one. Thank you friends. ఇంకెందుకు ఆలస్యం. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, యూట్యూబర్స్ కూడా చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే యూట్యూబ్లో చెప్పేటువంటి కంటెంట్ విషయానికి చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ క్లియర్గా చెప్పగలగాలి. అప్పుడే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. సో అందరికీ దాదాపుగా అన్ని రంగాల వారికి ఈ కోర్సు అత్యున్నతంగా ఉపయోగపడుతుంది. ఆర్టిస్టులకు కూడా, కొంతమంది ఆర్టిస్టులు వేదికలపైన మాట్లాడడానికి చాలా చాలా జంకుతుంటారు, అయితే మరి అనుకుంటూ కొంత తడబడతారు. సో ఆ తడబాటు లేకుండా ప్రారంభం ఎలా, మిడిల్లో ఎలా, ఎండింగ్ ఎలా, లేదా వేదిక పైన చాలా మందిని ఆహ్వానించాలనుకుంటే shift by shift, one by one ఎలా వాళ్ళని తీసుకోవాలి, ఇలా చాలా విషయాలు నేను చెప్పాలంటే వీడియోలో అన్ని విషయాలు చెప్పాలని నేను. సో కాబట్టి రండి, మీకు ఆకలి ఉంటే, ఫైర్ ఉంటే డెఫినెట్గా ఈ కోర్సులో జాయిన్ కండి. Welcome to K U S D L C Warangal. Welcome to mimicry course.